బాబు, ఏ బాబు, ఎవరు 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 మీరు? ఆ, ఆ, ఆ.
దయ్యాలు ఈడబెట్టారు, భయపడాలన్నా వద్దా? మిత్రులారా, భయప భయపడకుండా రండి, దయ్యాలు ఏం లేవు. ఈ ప్లాన్ కదా ఇది.
అవును, ఇది మా ప్లానే. మిమ్మల్ని భయపడాలి. ఎవరెవరు భయపడ్డారు? భయపడ్డాం. భయపడ్డ వాళ్ళు కమెంట్ చేయండి.
ఎవరయ్యా మీరంతా?
జై శ్రీరామ్.
జై Hi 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 hi.
హాయ్ అన్న.
ముద్దు పెట్టుకోపోయి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఈడ ఆఫీస్ తాళం వేసిర్రు.
ఓకే ఓకే,
ప్లాన్ ప్రకారం ఈడ బొమ్మ పెట్టి లైట్లు బంద్ చేసి.
కావాలని ఆఫ్ చేసి
మరి వీళ్ళు బయటకు వస్తలేరు.
ఓకే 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 ఓకే, పో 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 దగ్గర. ఓకే ఓకే, పోండి. ఓకే ఓకే ఓకే, అందరికి ఓకే.
మంచిగా
అయ్యో పాపం సందీప్ అన్నకి ఇయ్యలేదు.
ఏంటిది?
ప్లేట్ ప్లేట్ ప్లేట్
అడుక్కోమంటారా అన్న ప్లేట్ ఇచ్చి?
దా రండి, లోపల రండి. ఏ బయట నిలబడదు. బాగా పెద్దగా ఉంది ఇల్లు, ఇల్లు బాగా పెద్దగా ఉంది. ఇంక ఇరవై మంది వచ్చినా ఏం కాదు. తెప్పి తెప్పిస్తున్నావా తెప్పిస్తున్నావా?
మరి పైకి వెళ్దాం పదండి.
గిదేం తెచ్చుకున్నా, పెట్టుకున్నావు పెట్టుకో నువ్వే.
పైకి వెళ్ళి మనం మన పలకరింపుతో భయపెడదాం. పైన పైన అన్న ఇల్లు, అన్న ఇల్లు ఉంది అక్కడ. దా వెళ్దాం, వెళ్దాం రాండి, పైకి వెళ్దాం రాండి. జాతీయ ఇంటికి కావాలి.
పైన దాక్కున్నాడు.
అయ్యో అందరూ పైకి వెళ్దాం. ఏ మెజారిటీ పీపుల్ ఇక్కడ ఉంది.
తీ పో పో పో, నువ్వే పో ఫస్ట్. అవన్నీ తీయి మెల్లగా. ఏం లే, పోవచ్చు లోపలికి, ఏమైనా
బాత్రూమ్.
ఉండని అవన్నీ అట్లే ఉండని.
Hi sir.
జై భీమన్నా, మేము కింద ఎత్తుతున్నాం, మీరు పైన వచ్చిన్నారా?
సాయంత్రం పూట ప్రశాంత వాతావరణంలో
వదిన అద్దాలు వదిన అద్దాలు మర్చిపోయినా తీసుకొచ్చాను. జాకి వాచ్
గురూజీ.
ఉంది, ఆల్రెడీ ఎప్పుడు వచ్చింది?
జై భీములు.
వస్తువులు అప్ప చెప్పడానికి వచ్చిరా? పెద్ద యుద్ధం
అగో ఏంటిది అది? గిఫ్టా?
వచ్చుడు.
వచ్చిన సందర్భంగా
ఇదేం గిఫ్ట్?
ఇది ఒక అద్దాలు
ఇంకా ఏమైనా షర్ట్ తీసిస్తావా?
ఏంది ఇది?
పెట్టుకోండి అన్న.
షర్ట్ అన్న, షర్ట్
ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం.
అట్లా కాదు, బ్లాక్ షర్ట్ సందర్భంగా ఇవ్వాలి, వెళ్ళే సందర్భంగా తీసుకొని పోవాలి.
బ్లాక్ షర్ట్ వాళ్ళు ఇప్పాలి.
ఇది బాగుంటాయి.
ఈ మందంతా ఎత్తుకొచ్చిన నువ్వే నీ బస్
రెండు కార్లు
వీళ్ళిద్దరు వేసుకొచ్చారు
కిరాయి నీ బస్ కిరాయిలు ఇచ్చిరా?
అంటే మేము వచ్చింది కారు కదన్న.
నువ్వు ఉప్పల్ రింగ్ రోడ్ కాడ ఆపి బాబు ఇక్కడ నుంచి జనగామకు ఏం జనగామ
వంద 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 వంద
మూడు వందలు ఒక్కొక్కరికి మూడు వందలు ఇటు మూడు వందలు అటు.
ఇప్పుడు ఈయన వాళ్ళని మళ్ళాడ దించిరా పోను.
మనం
దానికన్నా ఇటు ఉండు మేలు.
లక్ష్మీకాంత్ ఏ సుష్మా చెల్లేది ఇప్పుడు జై సార్.
బస్సులు వస్తున్నారు.
నాకు ఇప్పుడు మీరు పైదాకా ఎందుకు వచ్చింది మరి?
మీరు వస్తలేరు అది.
మీరు కిందికి రావాలి కదా.
నువ్వు సేపు కిందికి వస్తా కదా నేను.
అంటే అంటే నాయకునికి ముందే గౌరవం ఇవ్వాలని ముందు మీదకి వచ్చాను.
అయితే మేము పోతాంలే అన్న. భక్తులు బైరి బాబా దర్శనార్థం పైకి వచ్చేసి.
మరి మీరు ముందు ఇవ్వాలని వెనక నుంచి వెనకిస్తాను
పెద్దనాడు
వెనక నుంచి కూడా ఇయ్యాలని.
అలా మీకు జెడ్ వన్ సెక్యూరిటీ ఇవ్వాలని ఇక్కడ నిల్చున్నాం.
ఫోన్ అరే చెప్పురా.
అంటే జెడ్ వన్ లకి కొంతమంది వస్తారు, జెడ్ టూలకి వెళ్ళిపోడు మిగతా నువ్వు కూడా జెడ్ టూలకి వెళ్ళిపో.
ఓకే, ఎవరెవరు పోయారు మీరు?
లేకపోతే కుదిరేటట్లేదు. ముంగటేదో అపస్కారం ఉన్నదని గమనించి ముందే వచ్చాను.
స్టేషన్కి దగ్గరనే ఉన్నారా? నువ్వే ఏదో కథ చేసి మళ్ళీ డైరెక్ట్గా నేను నాకు తెలియదా నాకు కాల్ చేస్తున్నావా? నీకు నీ దండం పెడతానే.
అయితే వదిన
నేను ఇప్పుడు ఆల్రెడీ మూడు నెలలు గోసపడి అడ్డగోలు కట్టాలని ఉన్నా. ఇప్పుడు నీకు తెలియకుండా నీ మీద ఏం ప్రయోగం చెయ్యను అంటే నేనేదో సందీప్ను సుష్మను ఓ రోజు ఫ్రీగా ఉన్నప్పుడు రండి అని అన్నా. అంటే మీ కుటుంబం నా కుటుంబం వేరు, సందీప్ కుటుంబం చాలా పెద్ద కుటుంబం, ఆ కుటుంబాన్ని వేసుకొని వస్తాడంటే ఆ మా రాని అత్త ఐదు ఆరుగురు వస్తారు అన్నది. నువ్వు ఐదు ఆరు అనుకోకు, అసలు ఐదు ఆరుగురు నాలుగైదు అవుతాయి
అదే.
అంటే మళ్ళీ ఇంకా పెద్ద బిల్డప్. వాళ్ళు ఇక్కడికి రావాలంటే ఒక్కొక్కరికి రెండు మూడు వందలు బస్ కిరాయి ఇటు, రెండు మూడు వందలు అటు, వాళ్ళు అత్తే బువ్వ పెట్టలేమా అన్నది. బువ్వ కాదు కదా, నువ్వు ఏమైనా పెట్టు, వాళ్ళు వాళ్ళే వండుకొని తినే బ్యాచ్ అంటే మరి ఎంతమంది వస్తారు అని మళ్ళీ ఫోన్ చేసినాం నీలకంఠం.
Welcome sir, welcome.
Welcome sir, welcome sir, welcome sir, welcome.
ఇల్లు
Jackie
ఆహా, అన్నయ్య అన్నయ్య
వస్తాడు వస్తాడు.
రాంప్రసాద్ అన్నకి
బాగున్నారా సార్?
ఇక్కడ ఉండేదా?
మేము హైదరాబాద్.
Okay, great great.
అవును, వచ్చిన వాళ్ళందరూ ముఖ్య నాయకులే మళ్ళా.
బాగున్నారా? యాక్చువల్లీ ఒక్కనే వస్తాను అనుకుంటే పిల్లల కోసం
అక్కొచ్చిందా?
రాలేదు.
రాలే, మీరేనా? రండి.
ఇది తిన్న లోపల
డాడీ పైన ఉన్నట్టు.
పెట్టారు.
పైన ఉన్నాడా ఇంకా?
లైట్ అయ్యిందా?
అందరు బాగున్నారు కదా? అందరు బాగున్నారు కదా?
అందరు బాగున్నారు. మీరే సర్ప్రైజ్.
అదే యాక్చువల్ నేను సర్ప్రైజ్ ఇద్దామని మీరు చూసారు.
అందరు పైన ఉన్నారు.
ఇది మీరా?
మేము ఉంటున్న ఇల్లు అన్నది.
Okay, good.
అది లీక్ అయ్యింది.
స్వాగతం సుస్వాగతం. మహారాష్ట్ర ఉద్యమకారులకి సేవేసి
నేను అన్న సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే.
అందరు సర్ప్రైజ్లే సర్ప్రైజ్లు సార్ అందరికి.
హలో తమ్ముడు చెప్పు. Okay right.
ప్రత్యేకంగా ఒక ర్యాక్ ర్యాక్ మెయింటైన్ చేయాలన్న.
ఆ రూమ్లో కదా.
దక్షిణాఫ్రికా వస్తారు కదా, అంటే పేపర్స్ అంటే ఇది నేను చెప్పినా కదా, దీని గురించి ఎవరికి తెలియదు. తర్వాత
పేపర్ ప్లేట్ ఇచ్చేయండి.
అడుగుతారు ఎవరితోనే వాళ్ళు అడుగుతారు.
మా డాడీ పెడతాను.
సరిపోతా ముచ్చట ఇంకా పది పేరు
ఏ నువ్వేంద్రా? అట్రా అట్రా అట్రా.
మొత్తం అన్నం వేసి వీడియో తీస్తారు మీరు. అన్యాయం ఇది, అన్యాయం, అక్రమం.
ఏంటి నువ్వు ఏమన్నావు? వచ్చనే ఇంకే
మాకు అన్నం వేసులే కాకుండా తినిపిస్తారు సుజాత గారు.
నీకు ఆకలి
అవుతుంది.
అన్నం పెట్టు. వీడియో
వీడియో తీస్తానే తినిపియాలి.
ఎందుకు తినిపించు? చేతులేవా?
వీడియో పని చేస్తాను.
అబ్బా మీరు
వచ్చిర్రు వచ్చిర్రు వచ్చిర్రు. అక్క, నమస్తే అక్క.
దండాలు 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 దండాలు.
బొంబాయిలా ఇంటి భోజనం పెట్టిన
మమ్మీ పెద్ద నాకు పెరుగు.
వెంకటేష్ ఆడ కూర్చోపోనాడు. జల్ది పో, లేట్ అయ్యింది. ఓ, వీళ్ళకు ఉన్నాయా ఇంకా అప్పుడు?
నాకు బాగున్నాయి అన్న, అందుకోసం ఉన్నాయి.
ఒక్క నిమిషం సైలెన్స్.
ఏంటి నువ్వు ఏమన్నావు? వచ్చనే ఇంకే
మాకు అన్నం వేసులే కాకుండా తినిపిస్తారా సుజాత గారు?
ఎవరు గెలుస్తారంట?
ఎందులో రా పోటీ?
దేంట్లో అయినా.
దేంట్లో అయినా అయితే వర్ణాస్త్రం గెలుస్తారు.
ఆ హైటు ఆ వెయిట్, ఈ హైటు ఈ వెయిట్.
వినయ్ గారు ఎగరడం తప్ప ఏ పోటీ అయినా పెట్టరా?
ఇప్పుడు మాట్లాడు.
తొందర తీయన్న.
తినేటప్పుడు ఏం మాట్లాడతారు?
ఇప్పుడు మాట్లాడు.
తొందర తీయన్న.
తినేటప్పుడు ఏం మాట్లాడతారు?
సాంబార్ బాగుంది, పప్పు బాగుంది, కాకరకాయ బాగుంది, చారు బాగుంది, నాకు కార్డు ఇచ్చారు, ఇది
క్యారెట్ బాగుంది,
బీట్రూట్ బాగుంది.
బాగుంది.
కాదు, ఎవల పల్లెం వాళ్ళు తెచ్చుకోవడం బాగుంది.
ఎవరి పల్ల వాళ్ళు?
అట్లంటే తీసుకుపోతాడు.
కాకరకాయ
అంతే, కాకరకాయ వండినాము మీకోసం, బీట్రూట్ వండినాము, పెరుగు వండినాము,
లేదు, అవి మాకనే.
పెరుగు వండినాము, మామిడికాయ వండినాము మీకోసం. ఒక సాంబారు పప్పు ఏదో అట్లా
మీకోసం.
సాంబార్లో ముక్కలు తక్కువైనాయి.
ఆ,
ఏ ముక్కలు?
ట్యాంక్ బండ్ అంతా వాళ్ళే ఉంటారు. ఒక ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ మెంబర్స్ వస్తారు. రాత్రి పదకొండు పన్నెండు తర్వాతనే వస్తారు, డిస్టర్బ్ చెయ్యరు. పన్నెండు తర్వాత ఇప్పుడు ఆడ దుర్గామాత కాడ రోడ్ల మీద వండుకుంటారు ఎరికైనా. దుర్గా నవరాత్రి ఉత్సవాలప్పుడు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ మొత్తం వండుకునే ఉంటారు.
విజయవాడ. అవునా?
ఒక్క వెహికల్ పోయేంత జాగే ఉంటుంది. అట్లా మనం పదకొండు పన్నెండు గంటలకి మొత్తం రావాలి అందరం. అది చాలా డిఫరెంట్గా అనిపించాలి ప్రజలకి. వీళ్ళేంద్రా ఎక్కడ ఏ నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎట్లా వచ్చారు, ఎవరికి అర్థమే కాదు.
మనం చూసి మార్నింగ్
నువ్వే ఏదో కథ చేసి మళ్ళీ డైరెక్ట్గా నేను నాకు తెలియదా, నాకు కాల్ చేస్తున్నావా? నీకు దండం పెడతానే, నేను ఇప్పుడు ఆల్రెడీ మూడు నెలలు గోసపడి అడ్డగోలు కట్టాలని ఉన్నా, ఇప్పుడు నీకు తెలియకుండా నీ మీద ఏం ప్రయోగం చెయ్యను అంటే, నేనేదో సందీప్ను సుష్మను ఓ రోజు ఫ్రీగా ఉన్నప్పుడు రండి అని అన్నా.
అయితే వదిన
అంటే మీ కుటుంబం నా కుటుంబం వేరు, సందీప్ కుటుంబం చాలా పెద్ద కుటుంబం, ఆడు కుటుంబాన్ని వేసుకొని వస్తాడంటే ఆ మా రాని అత్త ఐదు ఆరుగురు వస్తారు అన్నది. నువ్వు ఐదు ఆరు అనుకోకు, అసలు ఐదు ఆరుగురు నాలుగైదు వస్తాయి.
మేము అంతే.
అంటే మళ్ళీ ఇంకా పెద్ద బిల్డప్, వాళ్ళు ఇక్కడికి రావాలంటే ఒక్కొక్కరికి రెండు మూడు వందలు బస్ కిరాయి ఇటు, రెండు మూడు వందలు అటు, వాళ్ళు అత్తే బువ్వ పెట్టలేమా అన్నది. బువ్వ కాదు కదా, నువ్వు ఏమైనా పెట్టు, వాళ్ళు వాళ్ళే వండుకొని తినే బ్యాచ్ అంటే మరి ఎంతమంది వస్తారు అని మళ్ళీ ఫోన్ చేసినాం నీలకంఠం.
పొద్దు పొద్దుగాల నరేష్ అన్న ఏం చేస్తుండే? ఓ ఇవాళ శ్రీవల్లి బర్త్డే కాబట్టి చిన్న సర్ప్రైజ్ ప్లాన్ చేస్తాడు.
మా బర్త్డేలలో కేకులు ఉండవు కాబట్టి నేను అలా అలా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చిన్న కూతురు పుట్టినరోజు. అర్ధరాత్రి తనకు హ్యాపీ బర్త్డే చెప్పలేదు, అలాగే నిద్ర లేపి కూడా చెప్పలేదు. తను ఈరోజు హాలిడే కాబట్టి, సండే కాబట్టి తనకు ఎప్పుడు సహజంగా మెలకు వస్తే అప్పుడే లేవనిస్తాను. కానీ తనకి హ్యాపీ బర్త్డే ఎలా చెప్పాలి అని ఆలోచిస్తున్నప్పుడు పొద్దున్నే మా ఆవిడ ముగ్గేస్తూ కనిపించింది. ముగ్గు రూపంలో తనకి హ్యాపీ బర్త్డే చెప్దామని ఇలా రాసేసా.
సో హాయిగా ప్రకృతి ఒడిలో ఆ చెట్ల కింద ఊయలూగుతూ తాను ఓ ప్రకృతిలో ఒక భాగం అయిపోయి గొప్పగా జీవించాలని కోరుతూ మా ఇంటి ముందు తనకి హ్యాపీ బర్త్డే తెలియజేస్తూ ఓ చిన్న ముగ్గేశా. ఇంతే, ఇవాళ కేకులు బీకులు ఏముండవు. కాకపోతే తనకు మంచి కొత్త డ్రెస్ అయితే తీసుకున్నాం. మీరు కూడా మా కూతురికి హ్యాపీ బర్త్డే చెప్పాలని కోరుతున్నాను. Happy birthday Sirivalli.
అవుతుంది.
నీకు ఎన్ని గంటలకు రమ్మని చెప్పిండ్రా పైకి? జై ఇన్సాన్ అన్న, ప్లీజ్ కూర్చోండి అన్న. ఈరోజు మన మహారాష్ట్ర కోఆర్డినేటరు అలాగే జాతీయ మహాసభల నిర్వహణకి వెన్నెముకలా నిలబడి రండి నేనున్నాను అని ధైర్యం ఇచ్చి అక్కడ రాష్ట్ర కమిటీ ఏర్పాటులో కీలక పాత్ర పోషించి మొదటిసారిగా మా ఇంటిని సందర్శించినందుకు, అలాగే ఎంఎన్ఎస్ కేంద్ర కార్యాలయానికి వచ్చేసినందుకు అన్నకి విజ్ఞాన ఉద్యమ అభినందనలతో స్వాగతం, సుస్వాగతం. మీరు అందరూ ఒకసారి చప్పట్లతో ఫౌండర్స్గా మాకు తోడు నీడగా ఉంటున్న అన్నకి చిన్న సత్కారం. అన్న తరచూ వస్తూ ఉండాలి మన కార్యాలయంకి మహారాష్ట్రలో. Thank you. జై భీమ్. లాంగ్ లీవ్ రామ్ ప్రసాద్ అన్న, లాంగ్ లీవ్ రామ్ ప్రసాద్ అన్న. వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి. జై భీమ్, జై ఇన్సా.
పరకలు వేసుకుంటావా? పరకలేదు. ఏ పప్పులు ఇగో ఈడున్నాయి. సైడ్ పంట అవన్నీ రాని పన్నా.
నీకు ఎన్ని గంటలకు రమ్మని చెప్పిండ్రా పైకి?
నాకు కూడా ఒక గోళీ తీసుకున్నావా?
ఎక్కడి నుంచి రావాలా? కంచెలు రావాలి. ఆ నుంచి స్క్రీన్ దాని. Happy birthday Sirivalli. Happy birthday.
Thank you all. వాళ్ళంతా ఎప్పుడు వెళ్ళిపోయారు?
దా ఇక్కడ రమ్మా, ఇక్కడ రా. విజ్ఞానం వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి.
విజ్ఞానం వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి.
విజ్ఞానం వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి.
విజ్ఞానం వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి.
ఓ మన ఉంటది అది.
తమ్ముడు
హైదరాబాద్ బోరబండ కరీంనగర్.
Very good. నేను సీఎం. హాయ్ జై ఇన్సాన్. జై భీమ్. చంద్రమౌళి, దేవునూరు చంద్రమౌళి అమ్మగారు చాలా సంతోషం. అందరు కూడా మన టీం.
తమ్ముడు హుస్నాబాద్, తమ్ముడు భువనగిరి నాగరాజు, వనపర్తి వరుణాసుర, కందుకూరు రంగారెడ్డి జిల్లా వెంకటేశ్వర్లు, నారాయణపేట జిల్లా లక్ష్మీకాంత్, హన్మకొండ
సరే వీడియో తీనాను ఒకసారి మన వాళ్ళందరూ మన వాళ్ళందరూ ఒకసారి
అవుతుంది అవుతుంది.
లక్ష్మీకాంత్,
స్పెషల్గా ఉన్నారు అందరిలో.
తమ్ముడు సంగారెడ్డి తెల్లాపూరు, తమ్ముడు నాగర్ కర్నూలు
మనం కలిసినట్టున్నాం కదా ఒకసారి అక్కడ.
బలరాం నాగర్ కర్నూలు,
చంద్రమౌళి, నా పేరు చంద్రమౌళి, దేవు దేవునూరు చంద్రమౌళి.
నీలకంఠం అనేది ఇగో నీలకంఠం అన్న మన కేంద్ర కమిటీ సభ్యుడు ఇప్పుడు.
నాకు అక్కడ కెమెరా
వాళ్ళ మిస్సెస్ దీప, శేఖర్ అన్న కరీంనగర్. మొత్తం పది జిల్లాలు దాటినట్టున్నారు ఈడ. పది జిల్లాలలో
వృత్తిపరంగా సింగరేణిలో సర్వేర్గా మన భావాలతో టోటల్ థర్టీ ఎయిట్ ఇయర్స్ నుండి కూడా సర్వీస్ చేసిన గోదావరి కన్నా దగ్గర. ఇటు వచ్చి మాత్రం ఒక సిక్స్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది ఇంతే. ఈ ఊరికి కొత్తగానే కొంచెం హెల్త్ సహకరించకపోవడం వలన ఒక వన్ ఇయర్ ఈ మధ్యనే బాబు మ్యారేజ్ కొంచెం డిసప్పాయింట్, హెల్త్ ప్రాబ్లం కొంత ఈ మధ్యలో నేను కొంచెం ఇన్వాల్వ్మెంట్
ఇప్పుడు నుంచే అన్న అక్క చెప్పినప్పుడు ఇప్పుడిప్పుడే వింటాను. అక్క చెప్పినప్పుడు
ఇంతకుముందు తినలేదు.
ఇంతకుముందు డ్యూటీలు సగం, సమాజం సగం.
ఓకే, గోదావరి కన్నా ఎఫెక్ట్ ఉన్నదంట.
జోహార్ దేవునూరు ఎల్లమ్మకి, జోహార్ దేవునూరు ఎల్లమ్మకి వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి.
జోహార్ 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 జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
మిత్రులారా, దేవునూరు ఎల్లమ్మ నిండు నూరేళ్లు జీవించింది. కొడుకులని బిడ్డలని కని పెంచి పెద్ద చేసి చదివించి ప్రయోజకులను చేసింది. ఆ క్రమంలో ఆ తల్లి ఈ ఊరి నుంచి చైతన్యవంతులని అందించింది మనకి. ఆ క్రమంలో తొంభై ఏళ్లకు పైగా జీవించిన ఆ తల్లి మంచి వృద్ధాప్యంలో కన్ను మూసింది. ఎవరి చేత కూడా సేవలు చేయించుకోలేదు, కడిగించుకోవడం అప్పుడు మాట్లాడదాం మాట్లాడు ఎలాంటి చేయకుండా నిండుగా అందరి కష్ట సుఖాలు చూసింది.
స్టేజ్ మీద మైకు అన్ని ఏర్పాటు ఉన్నాయి మరి.
ఒక అర్థవంతమైన జీవితాన్ని గడిపింది. మామూలుగా మధ్యతరగతి బీసీ కుటుంబాలలో అనేక రకమైన ఒత్తిడులు, సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి పూలే దారిలో నడిచేటువంటి దేవునూరి మన చంద్రమౌళి వాళ్ళ కుటుంబం కూడా.
అల్లుడిని అల్లుడు తమ్ముడు ఒకసారి ఇటు రండి.
రండి రండి అన్న.
ఒకసారి కొంచెం. తిరుపతి తిరుపతి
వాళ్ళు ఒక పెద్ద చైతన్యానికి మార్గం. ఈ జిల్లాలోనే, ఈ మండలంలోనే ఒక ఆదర్శప్రాయంగా అమ్మని వైద్య పరిశోధనల నిమిత్తం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. మనము ఆ ఆ స్థాయికి దాటుకోవాలంటే అది పెద్ద కష్టతరమైన పని. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వంకలు పెడుతూ అడ్డుకునే ప్రయత్నం చేస్తారు. కానీ అన్న మాట ఒకటి చేత ఒకటి కాకుండా మాటలు చేతలు ఒకే రకంగా ఉండే మనిషి కాబట్టి అన్న అందరి వాళ్ళ బంధుమిత్రులు అందరి కష్ట సుఖాల్లో భాగస్వామ్యం అయ్యిండు కాబట్టి అనేక పంచాయతీలు జరిగినప్పుడు కూడా నీతి వైపు నిలబడి అందరికీ మార్గం చెప్పేవాడు కాబట్టి అన్న మాటని గౌరవించి వాళ్ళ కుటుంబం అంతా అన్నకు గౌరవం ఇచ్చి ఆ అమ్మని మెడికల్ కాలేజీకి అప్పగించినందుకు మనం వాళ్ళ కుటుంబానికి రెండు చేతులతో అభినందనలు తెలియజేద్దాం. సో మనము అదే రోజు ముంబై నుంచి తిరుగు ప్రయాణం అయి వచ్చాము. అప్పటికి పది పదిహేను రోజులు మనము లేము.
ఎక్కడున్నారు ఎక్కడున్నారు?
ఆ క్రమంలో సతీష్ అన్న మనకు అందుబాటులో ఉన్నాడు.
ఒక రెండు నిమిషాలు ఇటు రాలేరు?
సతీష్ అన్న వచ్చిండు. మనము ఆ టైంలో రాలేకపోయినాము.
ఓన్లీ పరిచయమేనా మన కుటుంబ పరంగా?
తర్వాత మళ్ళీ అసలు ఇటు వద్దామని అనుకున్నా కూడా రెండు మూడు రోజులు వరుసగా మన ఇతర కార్యక్రమాలు ఉండిపోయినాయి. సో ఈరోజు మన యూత్ కమిటీ మీటింగ్ ఉన్నప్పటికీ మనం దాన్ని క్యాన్సిల్ చేసుకొని వచ్చాము.
ఏ అట్లేం లేదు, అది కాదు. గవర్నమెంట్ వాళ్ళే చేపిస్తున్నారు కదా.
సో అన్నను కలవడం, అమ్మకి నివాళులు అర్పించడం మన బాధ్యత అని ఫీల్ అయ్యి మన ముందర మీదకి రావడం జరిగింది.
Okay okay right, okay okay correct, right right okay అర్థమైంది.
కాసేపు అయినాక అందరూ మీరు మీరు కూడా మీ మీ అభిప్రాయాలు, మైక్ ఉంది, స్టేజ్ ఉంది, అందరూ మీ మీ అభిప్రాయాలు పంచుకోవాల్సి ఉంటుంది.
కరెక్టే.
లక్ష అన్న వస్తున్నాడా? నీలకంఠం అన్న తీసుకెళ్తా రాకుండా.
ఒకసారి మహేష్ మహేష్ కూడా రావాల్సిందిగా కోరుచున్నాను.
జై భీమ్, జై ఇన్స్ జై ఇన్సాన్. దేవుడు దయ్యము, స్వర్గాలు నరకాలు, ఆత్మలు పునర్జన్మలు, నమ్మద్దు మూఢనమ్మకాలని. జై భీమ్, జై ఇన్సాన్. Happy birthday Sirivalli.
ఇప్పుడు ఇది ఏ గ్రేడ్?
అరే నిజంగా అందరూ ఒకటే హైట్ ఉన్నారు వీళ్ళు.
ఇప్పుడు ఇది ఇది ఏ గ్రేడ్?
ఇదే ఆటోనే పెట్టు, ఆటోనే పెట్టు.
ప్లేసెస్ ఏమైతుంది, మీరంతా ఒక కార్లో రాండ్రా.
అయ్యో అది రాదు.
ఇగో ఫోటోగ్రాఫరు అక్కడ శిథిలావస్థ.
కారం స్టైల్, ఈ స్టైల్ టాప్. అసలు మధ్యలో ఒక బ్రిటిష్ రాజు ఆ గుడి పైన ఉన్న రాళ్ళు ఇటుకలు
ఇక్కడ నుంచి గిట్రా కనబడుతుంది
ఆ గుట్టపైవి.
సైలెంట్ ట్రైనా?
ఉండదు సార్ వాటి. అంబేద్కర్ స్టాచ్యూ, బిర్లా మందిర్ పక్కకి.
ఓకే
ఒక బండి అయితే
బాగా పని. వీడియోల ముఖాన పోకు, నోట్స్ రాసుకో, నువ్వు ఏ ప్రాంతం గురించి గూగుల్లో వెతుక్కో.
ఏమైనా ముక్కలు ఉంటే ప్లేట్లు ఎత్తారా?
ఏం చేస్తావు?
Thank you. నేను మంచిగా రావాలి చూడన్నా, ఇది పీసులు ఎత్తారు.
ఇది ఉన్నది
ఆరంభం చేయి కొంచెం.
ఉమ్.